నల్లబల్లి పొగాకుని వెంటనే కొనుగోలు చేయాలని కోరుతూ బాపట్ల జిల్లా పర్చూరులో రైతుల సంఘాల ఆధ్వర్యంలో రాస్తారోకో చేపట్టారు. స్థానిక బొమ్మల సెంటర్లో నిరసన చేపట్టిన రైతులు కంపెనీలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. బస్సులను ఆపివేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర రైతు సంఘం అధ్యక్షులు కృష్ణయ్య మాట్లాడుతూ పొగాకుని కొనుగోలు చేస్తామని చెప్పి రైతులను మోసం చేసిన కంపెనీలపై కేసులు పెట్టాలని పిలుపునిచ్చారు. పొగాకుని కొనుగోలు చేయని పక్షంలో జూన్ రెండవ తేదీన ముఖ్యమంత్రి కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు. పొగాకు రైతు పరిస్థితి రోజు రోజుకి దుర్భరంగా తయారవుతోందని, ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆవేదన చెందారు. పొగాకుని కంపెనీలు కొనుగోలు చేయని పక్షంలో ప్రభుత్వం పొగాకు బోర్డు ద్వారా కానీ మార్కెఫెడ్ ద్వారా కానీ కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు.
చీటింగ్ కేసులు పెట్టాలి పొగాకు కంపెనీ మీద. చీటింగ్ కేసులు పెట్టాలి, చీటింగ్ కేసులు పెట్టాలి పొగాకు కంపెనీ మీద. రైతులని మోసం రైతులను మోసం చేస్తున్న పొగాకు కంపెనీల మీద ప్రభుత్వం వెంటనే పొగాకును కొనుగోలు చేయాలి.
పొగాకును వెంటనే, కొనుగోలు చేయాలి ప్రభుత్వం పొగాకును వెంటనే కొనుగోలు చేయాలి ప్రభుత్వం పొగాకును వెంటనే. కొనుగోలు చేయాలి ప్రభుత్వం పొగాకును వెంటనే. కొనుగోలు చేయాలి ప్రభుత్వం పొగాకును వెంటనే. ఏదో మొత్తం చర్యలు తీసుకోవాలి. సిపిఐ కంపెనీ వాడి దగ్గరికి వెళదాం, ఐటీసీ కంపెనీ వాడి దగ్గరికి వెళదాం. అది కాకపోతే రెండవ తేదీన ముఖ్యమంత్రి కార్యాలయం దగ్గరికి వెళదాం.
ఎట్టి పరిస్థితుల్లో మార్కెట్ ద్వారా ప్రభుత్వం చెప్పిన పన్నెండు వేల ఐదు వందల కన్నా కొనాలని చెప్పి రైతు సంఘాలు డిమాండ్ చేస్తా ఉన్నాయి. తక్షణమే ప్రభుత్వం కనుక బాధ్యత తీసుకొని కొనిపించడమో కొనటమో చేయకపోతే ఆత్మహత్యల పరంపర ఆంధ్ర రాష్ట్రంలో ఆ రోజుల్లో పత్తి పత్తి రైతులు కనుక ఏ విధంగా ఆత్మహత్యల పాలయ్యారో అలాంటి స్థితికి ప్రభుత్వం కారణమవుతుందని చెప్పి చెప్తున్నాం. రేపు ఇరవై ఏడో తారీఖున ఈ కంపెనీ ఐటీసీ ముందు, అటు జీపీఐ ముందు వాళ్ళు రైతులకి వాగ్దానం చేసి రిటర్న్గా కూడా ఇచ్చి ప్రోత్సహించి వేయమని చెప్పి ఆ విధంగా కనపడకుండా పోతున్నారు, దొంగల్లాగా పోతున్నారు. అందుకని వాళ్ళ మీద చీటింగ్ కేసు పెట్టాలని చెప్పి అన్ని పోలీస్ స్టేషన్లో రైతు సంఘం కార్యకర్తలు రైతులందరూ కూడా వీళ్ళ మీద కంపెనీల మీద ఆ పని కూడా చేయాలనుకుంటున్నాం. ఆ రకంగా రెండో తారీఖు ఆరు నూరైన పరిస్థితుల్లో అప్పటికి కూడా కొనుగోలు చేయకపోతే మొత్తం పొగాకు రైతులందరూ కూడా ముఖ్యమంత్రి గారికి చెలో అని చెప్పి ముఖ్యమంత్రి గారి క్యాంపు కార్యాలయానికి వేల మంది రైతులందరూ కూడా అక్కడికి వెళ్ళి ఆ విధంగా కొంటమా సావటమా, మీరు బాధ్యత తీసుకుంటారా లేకపోతే మమ్మల్ని వ్యవసాయాలు ఉండరు ఇక్కడ పారిపోమంటారని చెప్పి రైతులు మొత్తం కూడా రెండో తారీఖు ఆ విజయవాడ రమ్మని చెప్పి అప్పీల్ చేస్తున్నాం. ఈ మిర్చి అంతది మాత్రంగా అయిపోయింది, పొగాకు అంతది మాత్రంగా అయిపోయింది, అటు కోబెర్రి అట్లనే అయిపోయింది.
ఇప్పుడు చూస్తే కందులు, పెసలు ఏది కూడా మార్కెట్ కంట్రోల్. ఈ రకంగా పంటలన్నీ కొనకుండా అసలు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా లేదా అనిపించే స్థితికి తీసుకురావటం మంచిది కాదని ప్రభుత్వం వెంటనే ఈ బాధ్యత తీసుకుని వీటిని కొనాలని చెప్పి మేము కోరుతున్నాం.